Hi.
Hi friends, మన పండగకి మా నాన్నమ్మ ఊరికి వచ్చిన. ఇప్పుడు ముగ్గులు వేసిన, ఇప్పుడు గొబ్బెమ్మలు చేస్తున్నాం.
Hi చెప్పండి.
Hi.
Good morning my village. Good morning అండి నా సబ్స్క్రైబర్స్ అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అలాగే పండుగ శుభాకాంక్షలు. చూసారు కదా, ఇది మా వాడకట్టు. మా ఊరికైతే వచ్చిన నేను. మా వాడకట్టుకైతే ఇంతవరకు ఎవ్వరు లేవనే లేవలేదు. 4 గంటలకు లేచినాం, ఊడు చల్లుకొని ముగ్గులు వేసుకుందామని అయితే. వీధి లైట్లు అయితే వెలుగుతూనే ఉన్నాయి. చూసిర్రు కదా, ఇది మా వాడకట్టు అన్నట్టు. ఊర్లో అయితే పొద్దుగాలనే లేస్తారు కదా, అంతకుముందు కూడా ఊర్లో ఉన్నప్పుడు మేము గిట్లనే లేద్దాము. నేను కనీసం సంక్రాంతి ఊరికి వచ్చిపోతా కానీ సంక్రాంతికి రావడం కనీసం ఒక 10 సంవత్సరాలు అవుతుంది వచ్చు సంక్రాంతి పండుగకు రాక. వేరే పండుగలకు వచ్చిపోతూనే ఉంటా, సంక్రాంతి పండగకు మాత్రం చాలా ఏండ్ల తర్వాత ఇప్పుడే వచ్చిన అన్నమాట. అయితే ఏంటంటే ఇక మాకు ఇంటి చుట్టూ జర ఊడగం బాగానే ఉన్నది. ఇంట్లోనైతే అత్తమ్మ వాళ్ళు ఆడబిడ్డ వాళ్ళు క్లీన్ చేసుకుంటే వాళ్ళు కడుక్కొస్తారు, నేనైతే ఇంటి ముంగట కడుక్కొత్తన్నా. ముగ్గు అయితే వేసుకోవాలి కదా, కొంచెం అందరు ఎవరు లేవ ముందుకే లేచి ఊడ్చి చల్లుకుంటే కొద్దిగా ఆరితే తెల్లారు లేచే వరకు ముగ్గు ఉండాలని అయితే మా ఉద్దేశము. అందుకే పొద్దుగాలనే లేచినాం. పండుగ అంటే పొద్దుగాలనే లేవాలి కదా ఖచ్చితంగా, అట్లయితేనే పని తీరుతుంది కదా. ఆ ఉద్దేశం మీద అయితే లేచినాము. ముగ్గు వేసే వరకు అయితే చూసిర్రు కదా ఎంత ఎగిలివారం అయిందో, మస్తు లేట్ అయిపోయింది అబ్బా. లేట్ అయ్యి ముగ్గు వేసినాం చూసిర్రు కదా, భోగి రోజు అన్నట్టు ఈ ముగ్గు అయితే మేము వేసింది. అయితే నేను ఇట్లా ముగ్గులు వేస్తూ ఉంటే అక్కడ మా ఆడబిడ్డ వాళ్ళు మా పిల్లలు వాళ్ళందరూ అయితే కలర్లు నింపుతూ ఉన్నారు. మా ఇంటి ముంగట ఇక్కడ హైదరాబాద్లో ముగ్గు వేసుకుందామంటే జాగలేదు, అందుకే ఆడనైతే కొంచెం నిమ్మలంగా పెద్ద ముగ్గులు వేసుకుందామని పోయినా. ఇంకా వేయాలంటే మస్తు జాగున్నది అటు మోకానైతే మాకు, కానీ ఈడి వరకే వేసుకున్నాం. ఎందుకంటే మేము వేసిన ఒక 5 నిమిషాల వరకే ఉంటుంది. ఎందుకంటారా, మేము ఉన్న కాడనైతే పుష్కలమైన కోతులు ఉన్నాయండి. మేము ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళాలన్నా కూడా చాలా భయం అవుతుంది అన్నట్టు మా ఊర్లో అయితే. అందుకనేసి అయితే కొంచెం స్నానాలు చేయముందుకే మేము వీడియోలు అయితే తీసుకున్నాము, ఫ్రెష్ కాకముందుకే వీడియోలు తీసుకున్నాము. ముగ్గు కూడా తొందరనే వేసుకున్నాం అన్నమాట. మా పిల్లలు అయితే హెల్ప్ చేసిర్రు.
హాయ్ ఫ్రెండ్స్, మన పండగకి మా నాన్నమ్మ ఊరికి వచ్చిన. ఇప్పుడు ముగ్గులు వేసిన, ఇప్పుడు గొబ్బెమ్మలు చేస్తున్నాం.
ఈమె రెండో బిడ్డ, మా మరిది కూతురు. ఇద్దరు అక్క చెల్లెలు, నా బిడ్డ ఆమె కలిసి ఇద్దరు కలిసి అక్క చెల్లెలు గొబ్బెమ్మలు అయితే చేసిర్రు. అట్లనే నేనైతే ఆ గొబ్బెమ్మల మీద గడ్డి పువ్వులు అయితే పెడతన్నా. ఆ గొబ్బెమ్మలు పెట్టిన తర్వాత వాకిట్లో పెట్టాలి, ఎందుకంటే కోతులు వచ్చి ఎప్పుడు జడగొట్టేది తెలియదు. పెట్టినాక 5 నిమిషాల వరకు కూడా ఉంచలేదు. అందుకనే మేము కొంచెం తొందరనే ముగ్గుల కాడనైతే డెకరేషన్ అయితే చేసుకున్నాం. ఆ నుంచి మేము ఇంట్లో కూడా ఆలస్యమే. ఆ ముగ్గు వేసేదాకా కూడా మా వాళ్ళు ఎవరో ఒకరు కట్టబట్టుకొని కూర్చుంటేనే ఆ ముగ్గులు అయితే వేసినాం అన్నమాట. మొత్తానికి పిల్లలు మేమందరం కలిసి అయితే మంచిగా కలర్లు నింపినాం, ముగ్గులు వేసుకున్నాం. అదైతే అయిపోయింది ముగ్గుల పని అయితే. ఇంటి వెనకకి వచ్చేసరికి అయితే వాళ్ళ అన్నదమ్ములు అయితే ముచ్చట్లు పెట్టుకుంటారు, మా మరిది మా ఆయన అయితే. ఇక భోగి మంటలో ఇవి ఏ మంటలో తెలియదు కానీ మొత్తానికైతే చేతులు అలా కాపుకుందామని అయితే మంటలు పెట్టుకున్నారు. చలికి ఎచ్చగా ఉంటుందని అయితే బయట నిలబడ్డారు. ఇటనక మా పనులు అయితే తీరిపోయినాయి అబ్బా. మొత్తానికైతే మేమైతే ఒక రోజు ముందు రోజే మేము సంక్రాంతి పండుగ చేసుకున్నాం. ఎందుకంటే తెల్లారితే సోమవారం కాబట్టి మేము ఆదివారం రోజే కూరనార తెచ్చుకొని అయితే తిన్నాము. థమ్సప్లు గిన్నె మజాలు తెచ్చుకొని అయితే అందరం కలిసి కూర్చొని తిన్నాము, తాగుడు అంతా అయిపోయింది. అటానికైతే సకినాలు చేయాలి కదా, మళ్ళీ తెల్లారంగా వీడియో అన్నట్టు ఇదైతే సకినాలు అయితే పోసుకున్నాము. అందరం కలిసి అయితే మంచిగా పోరగాళ్ళు మేము అందరం కలిసి అయితే సకినాలు పోసుకున్నాం. సంక్రాంతి అంటే సకినాల పండుగనే కదా. మా అత్త అయితే హాయ్ చెప్తుంది చూడుర్రి.
హాయ్.
అవ్వా. హాయ్ ఫ్రెండ్స్ అను.
మా అత్తమ్మ అయితే వీడియోలకు మస్తు సపోర్ట్ చేస్తుంది. ఏ వీడియో తీసినా సరే సపోర్టింగ్ అయితే బాగుంటుంది. జర మా మామకు వీడియోలు అంటే నచ్చాయి, కానీ అయినా కూడా అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా వీడియోలు అయితే తీసుకున్నా. ఆయన లేనప్పుడు చూసి అయితే పిల్లలు అయితే పోటీ పడి సకినాలు అయితే చేస్తారు. వాళ్ళకు కూడా కొంచెం పిండి ఇచ్చి పక్కకైతే కూర్చుండబెట్టినాం. మొత్తానికి పండుగ అయితే అయిపోయింది, తినుడు తాగుడు అయిపోయింది. మళ్ళీ మా ఇంటికి మేమైతే మా ఆడబిడ్డ వాళ్ళ కార్లో అయితే బయలుదేరినాం. మిగతా వీడియో ఏమన్నా ఉంటే నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తా. మేము వచ్చేటప్పుడు అయితే వీడియో తీయలేకపోయినా, మేము సామాన్ చదురుకున్నాక. వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇర్రి. నేను ఊరు నుంచి ఇలా ఏం తెచ్చుకున్నానో వచ్చే వీడియోలో అయితే చూపిస్తా ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మరి ఉంటాను.